గుణాశ్చ షట్ మితభుక్తం భజంతే ఆరోగ్యమాయుశ్చ బలం సుఖంచ అనావిలం చాస్య భవత్యపత్యం నచైనమాద్యున ఇతి క్షిపంతి. అతనికి ఆరోగ్యం ఉంటుంది, ఆయు ఉంటుంది, బలం ఉంటుంది, సుఖం ఉంటుంది, చైతన్యం ఉంటుంది, రోగరహితమైన సంతానం ఉంటుంది. ఇవి మితంగా తినేటువంటి వాడికి ఉండేటువంటి లక్షణం. నీ గృహంలో ఉండదగిన వారు కొంతమంది ఉంటారు, ఆ గృహంలో ఉండకూడని వాళ్ళు కొంతమంది ఉంటారు. సోమరిపోటు, తిండిపోతు, లోకులను ద్వేషిస్తూ ఆ ప్రతికూలమైన మాటలను నీ ఇంట్లో మాట్లాడేవాడు, మాయల మారి, అతి క్రూరుడు, దేశకాలాలు తెలియనటువంటి వాడు, అసహ్యకరమైన వేషం వేసుకునేటువంటి వాడు, వీరిని ఇంటిలో ఉండనివ్వరాదు. నీ పక్కన ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మాటలు ఎప్పుడూ ప్రోత్సాహకరంగా ఉండాలి, సానుకూలంగా ఉండాలి. ఎప్పుడైతే వాడు శక్తి నిర్వీర్యం చేసేటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటాడో నీలో ఉండేటువంటి చైతన్యం కూడా అది నిర్వీర్యం అవుతూ ఉంటుంది. కాబట్టి అలాంటి దుస్సాంగత్యం మనకి పనికిరాదు, బయటికి పంపించేయాలి. ఒకవేళ వాడిని చూడటము నీ బాధ్యత అయితే వేరేగా ఉంచి వాడి బాగోగులు చూడాలి తప్ప నీ పక్కన వాడిని పెట్టుకోకు. సోమరిపోతు, పని చెయ్యకుండా తిండి తినడం పొరపాటు. వాడు కష్టపడి పని చేయవలసిందే, కష్టము ద్వారానే తిండిని సాధించాలి. ఒకళ్ళ మీద ఆధారపడి జీవితాన్ని వెళ్ళగొడదాము అనుకునేటువంటి వాడు ఎప్పుడూ మన పక్కన ఉండకూడదు. ఎందుకంటే నువ్వు కష్టపడి సంపాదిస్తున్నప్పుడు దానిని వాడు నీ శ్రమని చౌర్యం చేయకూడదు. కొంతమందిని మనం కష్టంలో ఉన్నప్పుడు ఓకే ఫలానా వ్యక్తి దగ్గరికి వెళ్ళి మనం కొంచెం సహాయం తీసుకుందాము అని అనిపిస్తూ ఉంటుంది మనకి. కానీ కొంతమంది దగ్గరికి వెళ్ళి సహాయం అర్జించకూడదు. ఎలాంటి వాళ్ళు వాళ్ళు అంటే నోటికి ఎంత వస్తే అంత మాట్లాడటం. నువ్వు ఒక సహాయం అడిగావు కదా అని నిన్ను చులకనగా చూస్తాడు కొంతమంది. అలాంటి వాడి దగ్గరికి వెళ్ళకూడదు. వాడికి పిల్లికి కూడా బిచ్చం పెట్టడు వాడు, వాడి దగ్గరికి వెళ్ళకూడదు. శాస్త్రం ఎరుగని మూర్ఖుడు, అడవి మనిషి, జోదగాడు, తక్కువ వారిని గౌరవించి ఉన్నతమైనటువంటి వారిని నిందించేటువంటి వాడు, ఇతరులు తనని కష్టపెట్టినప్పుడు మనసులో పగబెట్టుకునేటువంటి వాడు, వీళ్ళకి దూరంగా ఉండాలి. ఇప్పుడు చూడండి ఒక చిన్న ఉదాహరణ. ఇప్పుడు కొంతకాలం క్రితం మనకి ఆంధ్రప్రదేశ్లో ఒక అప్పు తీసుకున్న నేరానికి కొంతమందిని ఇంటికి వచ్చి వాళ్ళు ఇబ్బందులు పెట్టారు, వాళ్ళని నానా రకాలుగా హింసలు పెట్టి ఆస్తులు రాయించుకున్నారు అనేటువంటి కొన్ని వార్తలు వచ్చాయి. అంటే నీకు అవసరం ఉంది కదా అని ఎవరి పరితే దగ్గర వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు అప్పు ఎప్పుడైతే తీసుకుంటావో వాళ్ళు నీ పరిస్థితిని వాళ్ళు చులకనగా చూస్తారు, వాళ్ళకి ఆసరాగా మార్చుకుంటారు. నిన్ను తక్కువ చేసి నిన్ను కష్టపెట్టి వాళ్ళు నీ ఆస్తులు రాయించుకుని నిన్ను కష్టపెట్టడానికి వాళ్ళు ఎప్పుడూ కూడా ముందుంటారు. అలాంటి వాళ్ళకు ఒక అడుగు దూరంగా ఉండాలి. ఒక వ్యక్తికి జీవిత పరమార్థం ఒకటి ఉంటుంది. అది ఏమిటి అంటే, తాను బాగుండి తన కుటుంబాన్ని బాగా చూసుకుంటూ ఆ కుటుంబాన్ని సంరక్షించుకుంటూ వ్యక్తి ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ. ఒక వ్యక్తి తాను సంపాదించినటువంటి సంపాదనతోటి పుత్రులకి ఒక మంచి మార్గాన్ని చూపించి, పుత్రికలకు తగిన మంచి వరుణ్ణి చూసి వివాహం చేసి, తన భార్యకు ఉండడానికి వసతిని ఏర్పరిచి, వారికి ఏ కష్టమూ లేకుండా జాగ్రత్తగా ఒక మంచి భవిష్యత్తును ఏర్పాటు చేశాడు అనుకోండి, అది ఆ జీవికి ఒక పరమార్థం. ఆ నేను బాగుంటే చాలు, నన్ను కట్టుకున్న పాపానికి వాళ్ళు ఏమైపోతే నాకేంటి అనుకుంటే, ఒకటి వాడిని వారి ఇంట్లో వాళ్లే గౌరవించరు, సమాజము గౌరవించరు. బాధ్యత అంటే అర్థం ఏమిటి? మనల్ని నమ్మిన వారిని మనం కాపాడుకోవడం. ఇంట్లో ఆడపిల్ల కన్నీరు పెట్టకూడదు, చాలా జాగ్రత్తగా గమనించాలి. అలా అని భార్యను బాగా చూసుకోమంటే అర్థం తల్లిని నరకయాతనలు పెట్టమని కాదు. తల్లిని బాగా చూసుకోవడం అంటే తల్లిని చూసుకుంటూ భార్యను నరకయాతనలు పెట్టడం కాదు. ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత. నేను ఒక వంద పెళ్ళిళ్ళు చేసుకుంటాను, నీ చావు నువ్వు చావు నువ్వు పిల్లలకనే వస్తువి అని కాదు మన శాస్త్రము స్త్రీని చూసిన విధానం. ఒక ఇంట్లో ఎప్పుడైతే మనకి శాస్త్రము చాలా స్పష్టమైన మాట చెప్తుంది, గమనించండి. అతి హేయమైనటువంటి శాపములలో అతి నీచమైన శాపము ఎవరిది అంటే స్త్రీ రోదన వలన కలిగిన శాపం. ఒక స్త్రీ కంట కన్నీరు పెట్టుకుని ఆ ఒక వ్యక్తిని దూషించేటువంటి పరిస్థితి రాకూడదు. మన సనాతన ధర్మము ఈ కర్మభూమి స్త్రీకి అంత విలువ ఇచ్చింది. ఈ మన ఆ స్త్రీని మనం ఎంత గౌరవంగా చూస్తామో ఆ గృహము అంతటి సౌభాగ్యంగా వర్ధిల్లుతుంది. తల్లి ఎంత ముఖ్యమో భార్య అంత ముఖ్యమో, భార్య ఎంత ముఖ్యమో తల్లి అంత బాధ్యత. ఇద్దరినీ సమపాళ్లల్లో చూసుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి. అంతే తప్ప ఒకళ్ళని చూడడం కోసం మరొకరిని నిర్లక్ష్యం చేసినా, ఇంకొకరిని దూషించి తోలనాడి వారిని బాధ పెట్టినా సర్వం వృధాయే. మన భారతదేశంలో స్త్రీకున్న గౌరవం అది. తన భార్యను, తన పిల్లలను, తన నమ్మిన వారిని ఒక ఉత్తమమైనటువంటి స్థితికి చేర్చేటువంటి మహత్తరమైనటువంటి ఒక జీవితాన్ని ఒక పురుషుడు జీవించాలి. అంతే తప్ప తన సుఖాన్ని మాత్రం కోరుకుని, తన శరీర సుఖాన్ని మాత్రం చూసుకుని ఇతరులకు అలక్ష్యాన్ని చెయ్యరాదు.